హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, ఏసీ ఉన్న వాళ్ళకి కరెంట్ బిల్లు చాలా తక్కువగా రావాలంటే ఏం చేయాలి? సో దానికోసం ఒక చిన్న టిప్ ఉంది, అది పాటిస్తే సరిపోతుంది. ఓకేనా? ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో మనం ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజుల్లో మ్యాక్సిమం అందరికీ ఏసీలు అయితే ఉన్నాయి, ఎందుకంటే ఎండలు కూడా మండిపోతున్నాయి కదా. సో ప్రతి ఒక్క మ్యాక్సిమం పీపుల్ అందరికీ ఏసీలు ఉండే ఉంటాయి. కానీ కరెంటు బిల్లు వచ్చేసరికి ఎక్కువగా వస్తుంటుంది అన్నమాట. రెండు వేలు మూడు వేలు ఈ విధంగా మనం కట్టుకోలేని పరిస్థితులకు వచ్చేస్తుంది కరెంటు బిల్ అనేది. సో అందరికంతే కదా, ఏసీ ఉన్న వాళ్ళందరూ. సో దీనికి ఒక చిన్న టిప్ అయితే ఉంది. దీన్ని కనుక పాటిస్తే మీకు కరెంటు బిల్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఓకేనా? సో అదేంటంటే, అందరూ ఇరవై నాలుగు, ఇరవై రెండు, లేకపోతే ఇరవై, పద్దెనిమిది ఇలా పెట్టుకుంటా ఉంటారు ఏసీ కూలింగ్ అనేది. అంతే కదా, అందరూ అలాగే పెట్టుకుంటున్నారా? ఇరవై నాలుగు, ఇరవై రెండు, ఇరవై, పద్దెనిమిది, పదహారు ఇలా పెట్టుకుంటున్నారా? సో మీరు ఆ కూలింగ్ అనేది ఇరవై ఆరులో కానీ, ఇరవై ఎనిమిదిలో కానీ, ముప్పైలో కానీ పెట్టుకొని ఫ్యాన్ని ఒకటిలో పెట్టుకున్నారనుకోండి, సో మీకు కూలింగ్ కూలింగ్ వస్తుంది, కరెంటు బిల్ అనేది చాలా తక్కువగా వస్తుంది. సో మళ్ళీ వినండి, ఏసీ కూలింగ్ అనేది ఇరవై ఆరులో కానీ, ఇరవై ఎనిమిదిలో కానీ, ముప్పైలో కానీ మీ ఇష్టం, ఈ నంబర్స్లో పెట్టుకొని ఫ్యాన్ని ఒకటిలో పెట్టుకోండి, కరెంటు బిల్ అనేది చాలా తక్కువగా వస్తుంది. సో ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.